రెండొచ్చి గాంధీ జయంతి, మూడొచ్చి రిపబ్లిక్ డే. ఈ మూడు వచ్చి జాతీయ మూడు పండుగలు జాతీయ జాతీయ స్థాయిలో మనకి ఈ రోజు మనం దేశమంతటా కూడా ఈ రోజు వాడవాడలా దేశమంతటా కూడా జరుపుకుంటున్నారు. ఈయన ఏం గుర్తొస్తుంది? అహింస. గాంధీ అనగానే మనకి ఆచరణ. మేము స్కూల్ వచ్చే పిల్లలు కూడా చదువుకునేటప్పుడు కూడా ఇదంతా కూడా చెప్పించేది, గాంధీ మహాత్ముల గురించి మేము స్పీచ్ ఇచ్చేదన్నమాట ఇదంతా. దీన
ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మంచి ఆయుష్ ఆరోగ్యం ప్రసాదించాలని ఈ నాకు తెలిసి తెలియని కొన్ని మాటలు మీకు చెప్పాలని ఆశిస్తున్నాను. ఎందుకంటే మనం ఈరోజు ఇంత ఫ్రీగా ఉంటున్నామంటే అది వాళ్ళకు నాయకులు ఇచ్చిన స్వేచ్ఛ అన్నమాట. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో మనము వాళ్ళకు తొత్తులై వాళ్ళకు బానిసలై ఉన్నాము. అలాంటిది ఆయన ఒక మహాత్మా గాంధీ గారు ఈరోజు ఎన్నో వేల కిలోమీటర్లు నడిచి బయట ప్రపంచంలో కూడా మాకు స్వాతంత్రం కావాలని, వాళ్ళకి బానిసల్లో మనం ఉండకూడదని ఆయన చాలా ఎంతో కూడా గొప్పగా ఇచ్చేశారు. అది మనకు రిపబ్లిక్ వచ్చిన తర్వాత కూడా పూర్తి స్వాతంత్రం రాక మునుపు తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రం వచ్చింది. ఆ తర్వాత పూర్తి స్వాతంత్రం కూడా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే వాళ్ళు ఇచ్చిన వాళ్ళు చేసిన మేలు, ఎంతో ప్రాణాలు త్యాగాలు చేశారు, వాళ్ళు ప్రాణాలు అర్పించారు. మనం ఎవరన్నా ఆయన మహాత్మా గాంధీ ఒక చెంప కొడితే రెండో చెంప చూపించాడు. ఈరోజు మనం ఒక చెంప కొడితే వానికి ఎదుటి వాళ్ళు రెండో చెంప వాయిస్తున్నాం. ప్రైవేట్ హాస్పిటల్కి ఎక్కడ వెళ్ళొద్దు, ఎంత మెడిసిన్ అయినా కానీ నేను మీకు తీసుకొని వస్తాను. ఒకవేళ ఫీవర్ వచ్చినా, మోషన్స్ పోయినా, ఏ ఎనీ ప్రాబ్లం వచ్చినా కూడా మీకు నాకు కాల్ చేయండి. మీకు అందరికీ నేను ఇక్కడికే మెడిసిన్ తీసుకొని వస్తా. మీరు ఎక్కడికి కూడా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళొద్దు.
చేశారు. మన దేశానికి బ్రిటిష్ వాళ్ళు వచ్చి మన దేశాన్ని వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని వాళ్ళ గుప్పెట్లో పెట్టుకొని మనల్ని బానిసల్లాగా చూస్తున్న రోజుల్లో మన దేశానికి ఎవరో వచ్చి మన దేశాన్ని ఎందుకు పాలించాలి, మన దేశాన్ని మనమే పరిపాలించుకోవాలి, మన మనం స్వతంత్రంగా జీవించాలి అనే ఉద్దేశంతో మన గాంధీ తాత అందరినీ ఒక గ్రూప్ ఏర్పాటు చేశారు సార్.
వాళ్ళ వాళ్ళ రాజ్యాలు వాళ్ళు బాగానే పరిపాలిస్తూ ఉన్నారు. కానీ బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత ఏమైందంటే విభజించి పాలించు అనేది మనలో మనకే కలహాలు రేపి ఒకరి రాజ్యం పైన ఒకరు పోయి దండెత్తి వాళ్ళ రాజ్యాన్ని వీళ్ళు, వీళ్ళ రాజ్యాన్ని వాళ్ళు అలా స్వాధీనపరుచుకొని అవన్నింటినీ కూడా వాళ్ళు గుప్పెట్లో పెట్టుకొని అట్లంతా చేసినారు. కానీ.
ప్రజలకు శాంతి సౌఖ్యం కలిగించిన దేశమే దేశం. బానిస భావము విడనాడి ఏనాడు నిలుచునో అదే జాతి. బాపు.